నెల్లూరు జిల్లా కోవూరు మండలం చెర్లోపాలెం గ్రామంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్ర‌శాంతిరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి పోలంరెడ్డి దినేష్ రెడ్డితో ఆమె గ్రామంలో పర్యటించారు. వారికి టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్ర‌శాంతిరెడ్డి పెన్నానదికి రిటర్నింగ్ వాల్ కట్టి నదీ పరివాహక ప్రాంతాలను వరద ముప్పు నుంచి కాపాడుతామని హామీ ఇచ్చారు. ఆడపడుచులా ఆదరించి ఓట్లతో ఆశీర్వదించాలని ప్ర‌శాంతిరెడ్డి కోరారు. రానున్న సార్వత్రిక ఎన్నికలలో సైకిల్ గుర్తుకు ఓట్లేసి నెల్లూరు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, కోవూరు ఎమ్మెల్యేగా తనను గెలిపించాలని విన్నవించారు. ఈ కార్యక్రమంలో కోవూరు మండల అధ్యక్షుడు ఇంతా మల్లారెడ్డి, జెట్టి రాజగోపాల్ రెడ్డి, జనసేన మండల అధ్యక్షుడు అల్తాఫ్, బీజేపీ మండల అధ్యక్షుడు సుబ్బారావు, గాదిరాజ్ చక్రవర్తి, గాలి ప్రసాద్, బాలరవి తదితర టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
నా నమస్కారం. ఇంత ఘనంగా స్వాగతం పలికినందుకు మీకు అందరికీ నా ధన్యవాదాలు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, జన సైనికులకి అందరికీ నా వందనాలు. ముందుగా నేను ఉమ్మడి కోవూరు నియోజక ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ముందుకు వచ్చాను. చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో నన్ను సైకిల్ గుర్తు మీద ఓటు వేసి ఎమ్మెల్యేగా గెలిపించమని కోరుకుంటున్నాను. మీ ఆడపడుచుగా మీ ముందుకు వచ్చాను. మీరు నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీ ముందుకు వచ్చారు. ఆయన కూడా మరొక ఓటు వేసి, రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీద వేసి నమ్మకంగా మీ ఓట్లు వేసి ఆలోచించుకొని మమ్మల్ని గెలిపించాలని కోరుకుంటున్నాను. మీకందరికీ తెలుసు, తెలుగుదేశం ప్రభుత్వం వస్తుందని, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారని. ఈ 5 సంవత్సరాల్లో ఎటువంటి అభివృద్ధి నోచుకోలేదు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో. ఈ గ్రామాలు ఇప్పుడే నేను కొన్ని కాలనీల్లో చూసి వచ్చాను. వాళ్ళు నీళ్లకి ఎంతో బాధపడుతున్నారు. అదేవిధంగా కాలువలు లేవు, రోడ్లు లేవు. ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం కన్నా గత తెలుగుదేశం పార్టీలోనే మాకు అన్ని వసతులు, అభివృద్ధి జరిగింది. ఈ ప్రభుత్వంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు అని చెప్పి ఇక్కడ స్థానిక నాయకులందరూ చెప్పారు. ఎందుకంటే అది నాకు తెలీదు, నేను ఇప్పుడే మొదటిసారి వచ్చాను కాబట్టి స్థానిక నాయకులు చెప్పిన దాన్ని బట్టి మీకు అందరికీ చెప్తున్నాను నేను. ఇవన్నీ కూడా మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటే తిరిగి మన పల్లెలు పట్టణాలుగా చేసుకోవచ్చు.
అదేవిధంగా మీరు 5 సార్లు ఒక ఎమ్మెల్యేని గెలిపించారు. ఈసారి నన్ను గెలిపించండి, మీ సమస్యలన్నీ తీరుస్తానని, మీ గ్రామాన్ని ప్రతి గ్రామం నా దత్తత గ్రామం లాగా తీసుకొని మీకున్న ఈ సమస్యలన్నీ తీరుస్తానని మరీ మరీ మాటిస్తున్నాను. అదేవిధంగా 2 ఏళ్ల క్రితం పెన్నా నదికి వచ్చిన వరదల్లో చెర్లోపాలెం నీట మునిగిన విషయం మనకందరికీ తెలుసు. అది ప్రకృతి వైపరీత్యమా మానవ తప్పిదమా అన్న వివరాల్లోకి నేను వెళ్ళను. మీద పడి ముంచెత్తడానికి కారకులు ఎవరో మీకు తెలుసు, కారణాలు కూడా మీకు తెలుసు. మీరు ఆశీర్వదించి నన్ను శాసనసభకు పంపండి. పెన్నా నదికి రిటర్నింగ్ వాల్ కట్టించి కరకట్టలు బలోపేతం చేయడం ద్వారా వరద సమస్యను శాశ్వతంగా పరిష్కరిస్తామని మాటిస్తున్నాను. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని మనం ముఖ్యమంత్రిగా చేసుకుంటే మనకి సూపర్ 6 పథకాలు ఉన్నాయి. అవి మీకు అందరికీ తెలుసు అనుకుంటాను, అయినా మరోసారి చెప్తున్నాను. ఆంధ్రప్రదేశ్లోని నిరుద్యోగులకు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాము. ప్రతి నిరుద్యోగిని యువగళం నిధి కింద 3,000 రూపాయలు ఇస్తాము. మహాశక్తి పథకం కింద ప్రతి కుటుంబంలో 18 ఏళ్లు నిండిన ప్రతి స్త్రీకి స్త్రీ నిధి కింద 1,500 రూపాయలు నేరుగా వారి ఖాతాల్లో జమ చేస్తాము. తల్లికి వందనం పథకం కింద మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే వారందరికీ ఒక్కొక్కరికి ఏడాదికి 15,000 రూపాయలు ఇస్తాము. దీపం పథకం కింద ప్రతి కుటుంబానికి ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తాము. మహిళలకందరికీ ఉచిత బస్సు ప్రయాణము ఉంటుంది. అన్నదాత పథకం కింద ఆంధ్రప్రదేశ్ ప్రతి రైతుకి 20,000 రూపాయల ఆర్థిక సాయం అందిస్తాము. బీసీలకు రక్షణ చట్టం తెచ్చి వారికి అన్ని విధాలా తోడ్పడతాము అని చెప్పి చెప్తున్నాము. అదేవిధంగా నేను మరొకటి చెప్పదలుచుకున్నాను. ప్రతి గ్రామంలో ఇది ఎందుకు చెప్తున్నానంటే ప్రతి గ్రామంలో కూడా ఇలాంటి అపోహలు ఉన్నాయి, అందుకే చెప్తున్నాను. మీరు ఎవరైనా సరే మీకు ఎటువంటి సమస్య ఉన్నా నేరుగా వచ్చి నన్ను కలవచ్చు. ఇప్పటికే మీ నాయకులు ఇక్కడ ఉన్న గ్రామస్తులు చాలా మంది వచ్చి కలుస్తున్నారు. నన్ను కలవడానికి నేను అందుబాటులో ఉండను అని ప్రచారం చేస్తున్నారు. అది నిజం కాదు. నేను అన్ని వేళలా అందుబాటులో ఉంటాను. ప్రజల సమస్యలు తీర్చడానికే నేను రాజకీయాల్లోకి వచ్చాను. నేను పాలకురాల్ని కానే కాదు, సేవకురాల్ని. మీకు ఎటువంటి నాకు తెలిసిన రాజకీయం అయితే ఒక రాజకీయ నాయకుడికి కావాల్సింది పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇవ్వడము, సంస్కారం లేని ఉపన్యాసాలు ఇవ్వడము ఇవన్నీ కాదు. నాకు తెలిసింది ఏంటంటే ప్రజలకి ఏం కావాలో వాళ్ళ యోగక్షేమాలు కనుక్కొని వాళ్ళ అవసరాలు తీర్చడమే రాజకీయం అని నేను భావిస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరికి మరోసారి మాటిస్తున్నాను, నేను ఈ కోవూరు నియోజకవర్గాన్ని అవినీతి రహిత నియోజకవర్గంగా, అదేవిధంగా వివాద రహిత నియోజకవర్గంగా తీర్చిదిద్దానని మీకు అందరికీ మాటిస్తున్నాను. ఒకసారి నాకు అవకాశం ఇచ్చి నమ్మకంతో మీ ఓటు సైకిల్ గుర్తు మీద వేసి నన్ను గెలిపించండి. అదేవిధంగా ప్రభాకర్ రెడ్డి గారిని మీకు ఆయన సుపరిచితులే, ఎందుకంటే మేము రాజకీయాల్లోకి రాకముందే మీ ఊర్లో ఇప్పుడే నేను మినరల్ వాటర్ ప్లాంట్ చూశాను. ఇప్పుడు నేను తిరిగిన సగం గ్రామాల్లో ప్రతి దగ్గర మా వాటర్ ప్లాంట్స్ ఉన్నాయి. ఫౌండేషన్ ద్వారా ఎన్నో సహాయాలు చేస్తున్నాం. అవన్నీ గుర్తు పెట్టుకొని ఏది మేము ఆశించి ఈ రాజకీయాల్లోకి రాలేదు అనే ఒక నమ్మకంతో మీ ఓటేయండి.
ప్రశాంత్ రెడ్డి గారిని ఇంత ఘన స్వాగతం పలికిన గ్రామస్తులకు, అలానే ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా నిర్వహించిన తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా నా అభినందనలు. ఈ రోజున మనమందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో సమయంలో 2014 నుంచి 19 దాకా చెర్లోపాలెం గ్రామానికి జరిగిన లబ్ధి గురించి మీరందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ మనం మెయిన్ రోడ్ నుంచి మన చెర్లోపాలెం గ్రామం మీద మోడేగుండ గ్రామానికి వెళ్తున్న రోడ్డు సీసీ, ఆ రోజున మీరందరికీ ఇరిగేషన్ కెనాల్ పక్కన మట్టి రోడ్లో మనం అందరూ కూడా ప్రయాణించే వాళ్ళం. ఆ ప్రయాణం చేస్తుంటే దాన్ని కన్వర్ట్ చేసి అక్కడ తార్ రోడ్ వేసి ఇవాళ మనం గ్రామానికి అతి తక్కువ సమయంలోనే రాగలుగుతున్నామంటే ఆ ఘనత తెలుగుదేశం పార్టీ హయాంలో ఉన్న ఆ రోజున ఎమ్మెల్యే పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు దక్కుతుంది. అలానే ఇవాళ గ్రామంలో చూస్తున్న ప్రతి రోడ్డు, జరిగిన ప్రతి ఒక్క అభివృద్ధి పని, వాటర్ ట్యాంకు, అలానే ఆ రోజున మన రైతులు ఈ చెర్లోపాలెం గ్రామంలో ఎక్కువగా రైతులు ఉంటారు. రైతులకు అవసరమైన అన్ని కార్యక్రమాలు ఆ రోజున తెలుగుదేశం పార్టీ హయాంలో చేపట్టడం జరిగింది. ఈ 5 ఏళ్ళు మనం చూసాం. ఇవాళ రైతుల్ని ఎక్కడ కూడా కాలువ తవ్వకాలు జరగట్లేదు, రైతుల నీళ్లు కాలువకి పారుదల లేదు. అలానే రైతులు అన్ని విధాలుగా చితికిపోయారు. మళ్ళీ రైతులని ఆనందంగా ఉండాలన్నా, రైతు ప్రభుత్వం రావాలన్నా మళ్ళీ తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. గ్రామంలో మిగిలిపోయిన అన్ని సమస్యల్ని పరిష్కరిస్తాం. అలానే మిగిలిపోయిన సౌట్ కాలువలు కానివ్వండి, రోడ్స్ కానివ్వండి, ఇంకా ఇతర సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఖచ్చితంగా చేస్తారని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. మనం అందరి ముందు ఉన్నది ఏకైక లక్ష్యం తెలుగుదేశం పార్టీ గెలిపే మన లక్ష్యంగా మనం అందరం కూడా పనిచేద్దామని చెప్పి ప్రజలందరూ కూడా ఒకటే కోరుతున్నాను. తెలుగుదేశం పార్టీ హయాంలో మాత్రమే చెర్లోపాలెం గ్రామం అభివృద్ధి చెందింది. మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలో వస్తేనే మళ్ళీ ఈ పనులన్నీ కూడా ముందుకు సాగుతాయి. ఈ 5 ఏళ్ళలో ఎటువంటి అభివృద్ధి పనులు మన గ్రామంలో మనం చూడలేదు. ఇటీవల సౌటి కాలంలో కొన్ని గ్రామాల్లో మొదలు పెట్టారు. ఇక్కడే మన గ్రామంలో ఎస్టీ కాలనీలో మొదలు పెట్టారు. చూడండి, రోడ్డు కన్నా 2-2.5 అడుగుల ఎత్తులో సౌటి కాలువ కడుతున్నారు. వర్షం నీళ్ళు వస్తే సౌటి కాలువలో ఎలా వెళ్తాయో కూడా అర్థం కాకుండా ఇవాళ ఈ సౌటి కాలువ నిర్మాణం చేస్తున్నారు. అది కేవలం ఏదో డబ్బు వచ్చేసింది, ఏదో పని చేసేయాలి, ఆ పని బిల్లులు తీసేసుకొని కమిషన్లు తీసేసుకోవాలనే ఒక దురుద్దేశంతో మాత్రమే ఈ పనులను కూడా చేపట్టారు. మళ్ళీ తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఈ సౌటి కాలువ సక్రమంగా రోడ్డు లెవెల్ కన్నా డౌన్ తీసుకుందాము, నీళ్ళని వర్షపు నీళ్ళని కూడా సౌటి కాలువ వెళ్ళే విధంగా సౌటి కాలువ నిర్మాణం చేసుకుందాం. అక్కడ మొదలు పెట్టారు. గ్రామంలో ఇంకా కూడా సౌటి కాలువ నిర్మాణం జరగాలి, అవన్నీ కూడా చేసుకుందాము. అలానే గ్రామంలో మిగిలిపోయిన ప్రతి ఒక్క పనులు పూర్తి చేసుకుందాం. మంచినీటి ట్యాంక్ ఏర్పాటు చేసుకున్నాం. ఇవాళ ఇక్కడ ఇప్పుడే నా గ్రామస్తులు చెప్పారు, గ్రామంలో 3 రోజులైందంట ఈ ఏదైతే మోటార్ కాలిపోతే 3 రోజుల నుంచి పట్టించుకున్న నాదుడే లేదు. వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యే చాలా మాటలు చెప్పుకుంటూ తిరుగుతున్నారు. మరి ఈ గ్రామంలో మంచినీళ్ళు ఇబ్బంది పడుతున్నారు.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.